రైట్, ఇక మరోవైపు కేటీఆర్ పై మంత్రి కొండా సురేఖ సంచలన వ్యాఖ్యలు చేశారు. హీరోయిన్ల జీవితాలతో కేటీఆర్ ఆడుకున్నారంటూ సురేఖ వ్యాఖ్యలు చేశారు. ఇటు చాలా మంది విడాకులకు కేటీఆర్ కారణమంటూ కొండా సురేఖ సంచలన వ్యాఖ్యలు చేశారు. మహిళలంటే కేటీఆర్ కు చిన్న చూపన్నారు కొండా సురేఖ. మహిళలకు కేటీఆర్ మత్తు పదార్థాలు అలవాటు చేశారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు కొండా సురేఖ.
మాట్లాడలేదు. ఆ రోజు కూడా మాట్లాడినా, ఫోన్ ట్యాపింగ్ చేశారు అనేటువంటి విషయంలో కూడా నేను మాట్లాడినా. ఫోన్ ట్యాపింగ్ అవును చేసింది ఎవరు? మీరే కదా. మీరు చేయడం అనేది తప్పు అని చెప్పి మేము బహిర్గతం చేశాం, కానీ పేర్లు చెప్పలేదు కదా. ఈ రోజు నేను చెప్తా ఉన్నా కదా, నాగ చైతన్య సమంత విడిపోవడానికి కారణం కేటీఆరే. ఈ రోజు చాలా మంది హీరోయిన్లు కూడా అకౌంట్ దుబాయ్ నుంచి జరుగుతున్నాయండి. మూడు అకౌంట్ ఇక్కడ నుంచి జరుగుతా ఉన్నాయి. ఇది కొత్త కాదు. ఆ రోజు నుంచి విజయలక్ష్మిని చేశారు, సీతక్కని చేశారు, ఈ రోజు నన్ను చేశారు. అసలు దానికి పద్ధతి పాడు ఉందా అని అడుగుతా ఉన్నాను. మీకు మనుషులకున్న అనుబంధాల గురించి, సంబంధాల గురించి ఏమైనా అవగాహన ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాను. సైబర్ క్రైమ్ లో పెట్టామండి, పోలీస్ స్టేషన్లలో కూడా పెడతాము. పిసిసి ప్రెసిడెంట్ గారిని కూడా పెట్టమని కోరాను. అదే విధంగా మరి వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోమని చెప్పి చెప్పడం జరుగుతా ఉంది. కాకపోతే ఇది మాకు వచ్చేసి ఆ నాన్ బెయిలబుల్ కేసు, దాని వల్ల వాళ్ళు ఇంకా రెచ్చిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక ముందు జరిగితే మాత్రం దీన్ని సీరియస్ గా తీసుకుంటామని హెచ్చరిస్తాం. మాట్లాడలేదు. ఆ రోజు కూడా మాట్లాడినా, ఫోన్ ట్యాపింగ్ చేశారు అనేటువంటి విషయంలో కూడా నేను మాట్లాడినా. ఫోన్ ట్యాపింగ్ అవును చేసింది ఎవరు? మీరే కదా. మీరు చేయడం అనేది తప్పు అని చెప్పి మేము బహిర్గతం చేశాం, కానీ పేర్లు చెప్పలేదు కదా. ఈ రోజు నేను చెప్తా ఉన్నా కదా, నాగ చైతన్య సమంత విడిపోవడానికి కారణం కేటీఆరే. ఈ రోజు చాలా మంది హీరోయిన్లు కూడా అకౌంట్ దుబాయ్ నుంచి జరుగుతున్నాయండి. మూడు అకౌంట్ ఇక్కడ నుంచి జరుగుతా ఉన్నాయి. ఇది కొత్త కాదు. ఆ రోజు నుంచి విజయలక్ష్మిని చేశారు, సీతక్కని చేశారు, ఈ రోజు నన్ను చేశారు. అసలు దానికి పద్ధతి పాడు ఉందా అని అడుగుతా ఉన్నాను. మీకు మనుషులకున్న అనుబంధాల గురించి, సంబంధాల గురించి ఏమైనా అవగాహన ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాను. సైబర్ క్రైమ్ లో పెట్టామండి, పోలీస్ స్టేషన్లలో కూడా పెడతాము. పిసిసి ప్రెసిడెంట్ గారిని కూడా పెట్టమని కోరాను. అదే విధంగా మరి వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోమని చెప్పి చెప్పడం జరుగుతా ఉంది. కాకపోతే ఇది మాకు వచ్చేసి ఆ నాన్ బెయిలబుల్ కేసు, దాని వల్ల వాళ్ళు ఇంకా రెచ్చిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక ముందు జరిగితే మాత్రం దీన్ని సీరియస్ గా తీసుకుంటామని హెచ్చరిస్తాం.
కేటీఆర్ పై మంత్రి కొండా సురేఖ సంచలన వ్యాఖ్యలు చేశారు. హీరోయిన్ల జీవితాలతో కేటీఆర్ ఆడుకున్నారని, చాలా మంది విడాకులకు కేటీఆర్ కారణమని అన్నారు. మహిళలంటే కేటీఆర్ కు చిన్న చూపని, మహిళలకు కేటీఆర్ మత్తు పదార్థాలు అలవాటు చేశారని అన్నారు. మహిళా మంత్రిని అవహేళన చేస్తే కేటీఆర్ ఖండించలేదన్నారు కొండా సురేఖ.
మాట్లాడలేదు కదా, ఆ రోజు కూడా మాట్లాడినా, ఫోన్ ట్యాపింగ్ చేశారు అనేటువంటి విషయంలో కూడా నేను మాట్లాడినా. ఫోన్ ట్యాపింగ్ అవును చేసింది ఎవరు? మీరే కదా. మీరు చేయడం అనేది తప్పు అని చెప్పి మేము బహిర్గతం చేశాం, కానీ పేర్లు చెప్పలేదు కదా. ఈ రోజు నేను చెప్తా ఉన్నా కదా, నాగ చైతన్య సమంత విడిపోవడానికి కారణం కేటీఆరే. ఈ రోజు చాలా మంది హీరోయిన్లు మూడు అకౌంట్లు దుబాయ్ నుంచి జరుగుతున్నాయండి, మూడు అకౌంట్ ఇక్కడ నుంచి జరుగుతా ఉన్నాయి. ఇది కొత్త కాదు. ఆ రోజు నుంచి విజయలక్ష్మిని చేశారు, సీతక్కని చేశారు, ఈ రోజు నన్ను చేశారు. అసలు దానికి పద్ధతి పాడు ఉందా అని అడుగుతా ఉన్నాను. మీకు మనుషులకున్న అనుబంధాల గురించి, సంబంధాల గురించి ఏమైనా అవగాహన ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాను. సైబర్ క్రైమ్ లో పెట్టామండి, పోలీస్ స్టేషన్లలో కూడా పెడతాము, పిసిసి ప్రెసిడెంట్ గారిని కూడా పెట్టమని కోరాను. అదే విధంగా మరి వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోమని చెప్పి చెప్పడం జరుగుతా ఉంది. కాకపోతే ఇది మాకు వచ్చేసి ఆ నాన్ బెయిలబుల్ కేసు, దానివల్ల వాళ్ళు ఇంకా రెచ్చిపోయే అవకాశం ఉంటది. కాబట్టి ఇక ముందు జరిగితే మాత్రం దీన్ని సీరియస్ గా తీసుకుంటామని హెచ్చరిస్తాం.